మంచిర్యాల జిల్లా మందమర్రి కేకే ఫైవ్ గనిపైన AITUC ఆధ్వర్యంలో చలో GM ఆఫీస్ పోస్టర్లు విడుదల చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న A I T U C central secretary M D Akbar Ali, branch కార్యదర్శి శైలేంద్ర సత్యనారాయణ పాల్గొని మాట్లాడుతోంది. ఈ నెల పంతొమ్మిది తేదీ రోజు మందమర్రి జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు ధర్నా జరుపుతామని తెలిపారు. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు ఇరవై పన్నెండు ఆర్థిక సంవత్సరానికి వచ్చినటువంటి నికర లాభాలను ప్రకటించి లాభాల్లో వాటా ముప్పై శాతం ఇవ్వాలి. అదేవిధంగా గత స్ట్రక్చర్ మీటింగ్ కార్పొరేట్ స్థాయిలో జరిగినటువంటి ప్రధాన డిమాండ్ల సొంతింటి కల మరియు పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ యాజమాన్యమే చెల్లించాలని తదితర డిమాండ్లపై సర్క్యులర్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సింగరేణి యాజమాన్యం సర్కార్ సంఘం ఐఎన్టీయూసీతో మీలాకతై కార్మికుల సమస్యలను నిర్వీర్యం చేయనికి జరుగుతున్న కుట్రను కార్మికవర్గం సమయతమై పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునివ్వడం జరిగినది. ఈ ధర్నాకు కార్మిక వర్గం ఐక్యతతో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో మందమర్రి బ్రాంచ్ వైస్ ప్రెసిడెంట్ భీమనాథని సుదర్శనం, బ్రాంచ్ సహాయ కార్యదర్శి.
ఈ నెల పంతొమ్మిది తారీఖు అన్ని జిఎం ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతున్నది. మరి గత వారం రోజులుగా మనం కార్మికులకు చెప్పడం జరుగుతుంది, యాజమాన్యం ఏదైతే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం చేయాలనో అది చేయడం లేదని చెప్పేసి. అదే రకంగా ఈ నెల పన్నెండవ తారీఖు స్ట్రక్చర్ సమావేశం చైర్మన్తో ఉన్నది బహిష్కరించడం జరిగింది. దాని వివరాలు కూడా కార్మికులలో తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా గుర్తింపు సంఘం పత్రం ఇచ్చిన తర్వాత రెండు డైరెక్టర్ పా సమావేశాలు అయినాయి, ఒకటి చైర్మన్ లెవెల్ సమావేశమైంది. చాలా విషయాలు ఒప్పుకోవడం జరిగింది. కార్మికుల సమస్యలను ఒప్పుకున్నారు, కానీ అది సర్కులర్ రూపకంగా రాక కార్మికులలో అసంతృప్తితో ఉన్నారు. దానివల్ల ఐఆర్ ప్రాబ్లం వస్తున్నది. ఇటు గుర్తింపు సంఘం మీద నిలదీయడము, అటు కార్మికులు ఏ సమస్య పరిష్కారం కాకుండా అనాసక్తితో ఏదో విధులకు హాజరవ్వడము ఆ రకంగా జరుగుతుంది. కాబట్టి దీనివల్ల కార్మికులు అసంతృప్తితో పనిచేస్తూ సమస్యలు పరిష్కారం కాకుండా ఉంటే మరి ఇండస్ట్రీకి కూడా మంచిది కాదనే ఇంకా కొత్త డిమాండ్లు పెట్టడం ద్వారా పాత డిమాండ్లే ఇంకా సాధించుకోలేక సర్కులర్ రాక కొత్త డిమాండ్లు పెడితే మళ్ళీ పన్నెండు తారీఖు రోజు అయ్యేప్పుడు పరిష్కారం అవుతాయి. కాబట్టి మేము చెప్పిన యాజమాన్యానికి ఏవైతే ఒప్పుకున్నావో ముందు సర్కులర్లు ఇవ్వండి, తర్వాత కొత్త డిమాండ్లు. కాబట్టి మేము ఈ సమావేశాలకు హాజరు కామని చెప్తే ఇక్కడ రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, కార్మికులు ఆశతో ఉన్నారు. సొంతింటి పథకము, పెర్క్స్ పైన ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి, కాంట్రాక్ట్ కార్మికుల మినిమం వేజెస్, ఇంకా ఇప్పుడేమో లాభాల వాటా, లాభాల వాటా ఇంకా ప్రకటించలేదు. మనం చూస్తున్నాం కోల్ ఇండియాలో మూడేళ్లకు ఒకసారి ఎన్ని లాభాలని ప్రకటిస్తున్నారు. మన యాజమాన్యం సంవత్సరం అయి ఇంకా మళ్ళీ సంవత్సరం అర్ధ సంవత్సరం అయినా కానీ ఇంకా లాభాలు ఎన్ని వచ్చినాయని ప్రకటించడం లేదు. అందుకనే డిమాండ్ చేస్తున్నాం, వాస్తవ లాభాల మీద ముప్పై ఐదు శాతం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అది వెంటనే ప్రకటించాలి. కార్మికులలో దానిపైన చాలా అసంతృప్తి ఉంది. ఎందుకంటే కంపెనీకి ఏమో లాభాలు వస్తున్నాయి అంటున్నారు. అసలు కంప్యూటర్ యుగంలో మార్చి ముప్పై ఒకటి తర్వాత ఫస్ట్కే కావాలి. మన బ్యాంకులు చూస్తుంటాం, మార్చి ముప్పై ఒకటి కాగానే ఫస్ట్ నుంచి వాళ్ళది కొత్తది స్టార్ట్ అవుతుంది, మొత్తం వైట్ షీట్ వస్తుంది, బ్యాలెన్స్ షీట్ వస్తుంది, లాభాలేని నష్టాలేని అని. మరి మన కంపెనీకి ఎందుకు రాదు? కాబట్టి వెంటనే వాస్తవ లాభాలు ప్రకటించి దానిపైన ముప్పై ఐదు శాతం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా పాత సమస్యలు ఏవైతే డిమాండ్స్ ఒప్పుకున్నారో వాటినన్నింటిని అమలు చేయాల్సిందిగా పంతొమ్మిది తారీఖు రోజు జిఎం ఆఫీసుల ముందు ధర్నా చేస్తున్నాం. కాబట్టి కార్మిక సోదరులందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పోరాడదాం. లాభాల్లో వాటా ఈ సంవత్సరం ఇంతవరకు యాజమాన్యం ప్రకటించకపోవడం AITUCగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. గత నెలలో AITUC జరిగిన సందర్భంలో లాభాలు, వాస్తవ లాభాలన్నీ దాని మీద వాటా ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఈరోజు ప్రభుత్వ సర్కార్ సంఘాలు యాజమాన్యం ఇద్దరు ఒకటై ఇవాళ కుట్రబండి సింగరేణి కార్మికులకు రావాల్సిన లాభాల వాటా ఆలస్యం చేస్తా ఉన్నారు. తక్షణమే AITUCగా డిమాండ్ చేస్తా ఉన్నాం, సింగరేణికి వచ్చిన వాస్తవ లాభాలన్నీ అందులో ముప్పై శాతం వంట వాటా వెంటనే ప్రకటించాలని, లేని పక్షంలో AITUC ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నెల తొమ్మిది తారీఖు నాడు సింగరేణి వ్యాప్తంగా పదకొండు ఏరియాల జిఎం ఆఫీసుల ముందు, మరి మందమర్రి జిఎం ఆఫీస్ ఏరియా ముందు కూడా పంతొమ్మిది తారీఖు ధర్నా జరుగుతా ఉన్నది. ఈ ధర్నాలో సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఈ ధర్నాలో AITUC నాయకులు, కార్మికులందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. కావున ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే లాభాలు ప్రకటించి వాస్తవ ముప్పై శాతం వాటా ఇవ్వకుంటే సింగరేణిలో ఇవాళ ఉత్పత్తి ఆగే పరిస్థితి ఏర్పడుతుంది. కార్మికులు కష్టపడి ఈ రోజు ఉత్పత్తి తీస్తే వచ్చిన లాభాలు ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలకు పెడతా ఉన్నారు, సిఎస్ఆర్ నిధులను పెడతా ఉన్నారు, డిఎంఎఫ్ నిధులను పెడతా ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు ధారాదత్తం చేస్తా ఉన్నారు. కానీ కార్మికులకు రావాల్సిన లాభాల వాటా మరి ఇప్పేయడంలో ఇలా ఆలస్యం చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా ఆ రోజు మహానుభావుడు కేఎల్ మహేంద్ర గారు సాధించిన హక్కును ఇలా కాలరాయాలని చూస్తే కార్మిక వర్గం ఊరుకోబోదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. యావత్ కార్మిక వర్గం పంతొమ్మిది తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు మందమర్రి జిఎం కార్యాలయానికి రావాలి. దాంతో జిఎం ఆఫీస్ ముట్టడి కార్యక్రమం ఉంటుంది కాబట్టి యావత్ కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి AITUCగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.